Hello students, welcome back to our channel Koti Mee Seva. A P ఈసెట్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాం అనమాట. సో ఓసీ వాళ్ళు ముందుగా ఆరు వందల రూపాయలు ఆన్లైన్లో చలానా పే చేయాల్సి ఉంటుంది. బీసీ వాళ్ళు ఐదు వందల యాభై రూపాయలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఐదు వందల రూపాయలు ఆన్లైన్లో ఫీజు పే చేయాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన వెబ్సైట్స్ లింక్స్ కానీ వచ్చి ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు అక్కడి నుంచి వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అవ్వగానే మీకు స్టార్టింగ్లో వెబ్సైట్లో హోమ్ పేజ్ అనేది మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మీకు మనకి మొత్తం నాలుగు స్టెప్స్ ఉంటాయి. Step one, step two, step three, step four అయితే ఉంటాయన్నమాట. సో మనం వన్ బై వన్ కంప్లీట్ చేసుకుంటూ రావాల్సి అయితే ఉంటుంది. సో ఇది డెమో వీడియో, ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న పీడిఎఫ్ అనమాట. ఈ సంవత్సరం కూడా సేమ్ ఇదే ఉంటుంది. మీరు కంగారు పడే అవసరం లేదు. కొంతమంది కామెంట్ చేస్తున్నారు ఇది లాస్ట్ ఇయర్ వీడియో కదా బ్రో, ఇది లాస్ట్ ఇయర్దే ఏం కాదు, మీరు చూసుకోండి. ఫోర్టీన్త్ మార్చి చేస్తున్న వీడియో అనేది. సో ఈ ఇయర్కి వెబ్సైట్లో ఏంటంటే డెమోస్ అప్లోడ్ చేయలే ఏంటో మరి, సో అందుకనే ప్రీవియస్ డెమోతోనే వీడియో పెడుతున్నాం అనమాట, అదే పీడిఎఫ్తో. సో ఒకసారి చూసినట్లయితే మనకి స్టార్టింగ్ ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ fee payment of A P ECET twenty twenty four అని కనబడుతుంది. ఇక్కడ టిక్ చేయండి మీరు. I have carefully read the eligibility criteria ఉంది కదా, దాని మీద టిక్ చేయండి. టిక్ చేయగానే మీరు ఇక్కడ డిప్లొమో లేదా బీఎస్సీ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈసెట్కి డిప్లొమోలో ఎలిజిబుల్, డిగ్రీ బీఎస్సీ వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. సో ఇక్కడ మీరు డిప్లొమా లేదా బీఎస్సీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మీ యొక్క పేరు అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ నేమ్ అనేది మీరు టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో ఏ విధంగా ఉందో అలా ఎంటర్ చేయండి. కొంతమంది మాకు ఆధార్లో ఒక రకంగా ఉందని చెప్పేసి ఆధార్ ఫైనల్ అనుకుంటున్నారు, కాదు, టెన్త్ మార్క్స్ మెమో మాత్రమే ఫైనల్. సో టెన్త్లో ఏ విధంగా ఉందో అలా ఎంటర్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో ఇది కూడా అంటే టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో మనకి డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉందో అలా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మన యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు ఇచ్చే మొబైల్ నెంబర్ చాలా జాగ్రత్తగా ఉండేది ఇవ్వండి. I mean అంటే మీకు కౌన్సిలింగ్ టైంలో కానీ ప్రతి టైంలో ఈ చాలా అవసరం పడుతుంది అనమాట. సో కాబట్టి ఫోన్ నెంబర్ అనేది చాలా మీకు ఎక్కువగా వాడుకలో ఉండేదే ఇవ్వండి అనమాట. తర్వాత ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్, ఇది మన ఆప్షనల్ అనమాట. ఇష్టమైతే ఇవ్వచ్చు, లేకపోతే లేదు, ఖచ్చితంగా ఇవ్వాలి అని రూల్ ఏం లేదు. బట్ ఇవ్వడం వల్ల వచ్చే నష్టము లేదు కాబట్టి ఇవ్వండి. నెక్స్ట్ మెయిల్ ఐడి అడుగుతుంది అనమాట. మీ యొక్క మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. సో తర్వాత మీ యొక్క కేటగిరీ, సో ఓసీనా బీసీనా ఎస్సీ ఎస్టీ అని అడుగుతుంది. మీ క్యాస్ట్ ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఓసీ పెట్టుకోండి. మీకు అప్లికేషన్ లోపల అయితే అడుగుతుంది అనమాట ఓసీనా ఏంటని చెప్పేసి. తర్వాత పేమెంట్ ఆప్షన్స్ అనమాట. పేమెంట్ ఆప్షన్స్ అనేవి మనకి net banking, debit card, credit card ద్వారా అయితే ఉంటాయన్నమాట. మ్యాక్సిమం మీరు డెబిట్ కార్డు అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను క్రెడిట్ కార్డు కంటే కూడా. నెక్స్ట్ ఇక్కడ మనకి verify email and payment click చేయగానే మీ యొక్క మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది అనమాట. సో ఎందుకంటే మన మెయిల్ ఐడి ఏమన్నా తప్పు చేస్తే ఓటీపీ రాదు కాబట్టి వాళ్ళు కన్ఫర్మేషన్ కోసం ఇలా ఇస్తారు. సో మీరు verify email and pay click చేయగానే మనకి మెయిల్ ఐడికి అయితే ఓటీపీ వస్తే ఆ ఓటీపీ మీరు తిరిగి ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. వెరిఫై క్లిక్ చేయగానే మీకు పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది. ఇక్కడ మీ యొక్క డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ యొక్క card numbers, name on card, C V V, expiries ఇవన్నీ క్లిక్ చేసి పే మీద క్లిక్ చేయగానే మీకు ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది బ్యాంకింగ్ సైడ్ నుంచి. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే your payment done successfully అని ఈ విధంగా ఒక పేజ్ వస్తుంది. సో దీనికి ఒక స్క్రీన్ షాట్ లేదా మీరు ఎక్కడ మీ సేవలో నెట్ సెంటర్ అప్లై చేస్తే ప్రింట్అవుట్ తీసుకోండి. ఎందుకంటే క్యాండిడేట్ ఐడి కూడా Payment reference I D ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఒకవేళ మనకి మిస్ అయినా ఇవి యూజ్ఫుల్ అయితే అవుతాయి అన్నమాట. సో మిస్ అయినా తీసుకోవడానికి ప్రాసెస్ వేరే ఉంది, కానీ అంత స్ట్రైన్ ఎందుకు అవ్వాలి, మనం ముందుగా దీన్ని జాగ్రత్త చేసుకుంటే మంచిది కదా. సో ఇక్కడ మనకి ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినా అది పేజ్లోకి వెళ్తుంది, లేదా డైరెక్ట్గా మీరు దీంట్లోకి వచ్చేసి స్టెప్ త్రీ ఏదైతే ఉందో fill application only after fee payment తర్వాత దాని మీద అయినా క్లిక్ చేయొచ్చు అనమాట. సో క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మీ యొక్క పేమెంట్ రిఫరెన్స్ ఐడి, మీ డిప్లొమా యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. Mobile number, date of birth enter చేయగానే proceed to fill application click చేయాలి. క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్లోకి అయితే ఎంట్రీ ఇస్తుంది అనమాట. ఇక్కడ మన యొక్క క్యాండిడేట్ నేమ్ అనేది ఇందాక ఎంటర్ చేసాం, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసాం కాబట్టి ఆల్రెడీ అవి ఫిల్ అయ్యే ఉంటాయి. ఇక్కడ ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఎంటీగా ఉంటుంది. ఇది కూడా as per S S C tenth class marks మెమోలో ఏ విధంగా ఉందో అదేవిధంగా ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత మన యొక్క జెండర్ అనమాట. సో మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ అనమాట. ఆధార్ కార్డ్ నెంబర్ కూడా మీ ఆధార్ కార్డ్ నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్, ఇది ఆప్షనల్ అనమాట. రేషన్ కార్డ్ నెంబర్ మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు. సో ఆప్షనల్, అది మ్యాండేటరీ ఫీడ్ అయితే కాదు. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అనమాట. ఇక్కడ వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరూ కూడా బిలో వన్ ల్యాక్ వేసుకోండి. సో వైట్ రేషన్ కార్డ్ మీకు ఉంది అంటే మీ annual income below one lakh అనే అర్థం అనమాట. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతారు అనమాట. ఇది కూడా మ్యాండేటరీ ఫీడ్ ఏం కాదు, ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అంతే, మ్యాండేటరీ ఫీడ్స్ ఏం కాదు ఈ రెండు కూడా. బట్ ఉంటే ఇచ్చేసేయండి, వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. నెక్స్ట్ మనకి స్పెషల్ కేటగిరీస్ అంటే మనకి ఎన్సీసీ కానీ, సిఏపీ కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ ఇవేమైనా ఉంటే కనుక స్పెషల్ కేటగిరీస్ కింద మనం వాటిని టిక్ చేసి వాటికి సంబంధించిన ఏవైతే ఫైల్స్ ఉంటాయో అవి అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ పీహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా ఉందా అని అడుగుతుంది. ఉంటే కనుక అది విజువలీనా, హీరింగా, ఆర్థోపెడిక్ అని చెప్పేసి మీరు ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మైనార్టీ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అయితే మీరు మైనార్టీ పెట్టుకోండి, లేదా హిందూస్ అయితే నాన్ మైనార్టీ పెట్టుకోండి సరిపోతుంది. Next present address, permanent address. So ఈ రెండు ఒకటే అయితే కనుక మీరు ఇక్కడ మీ యొక్క address, door number, village, mandal, district, states, pin code ఇవన్నీ ఇచ్చి permanent address same as a present address మీద క్లిక్ చేయండి. టిక్ చేయగానే ఆటోమేటిక్గా పైన ఇచ్చిన అడ్రస్ కూడా కింద కాపీ పేస్ట్ అయితే అయిపోతుంది. మీరు ట్వైస్ ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. Next qualification examination. Qualification examination మీరు ఏ ఎగ్జామినేషన్ క్వాలిఫై దీనికి ఎలిజిబుల్ అయ్యారో అది సెలెక్ట్ చేసుకోండి. డిప్లొమా అయితే డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్. సో డిప్లొమా సెలెక్ట్ చేశారు ఫర్ ఎగ్జాంపుల్. సెలెక్ట్ చేసిన తర్వాత మీరు అందులో ఏ కోర్స్ అని చెప్పేసి అడుగుతుంది, ఆ కోర్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఏదైతే మన హాల్ టికెట్ నెంబర్ ఉందో అది ఫస్ట్లో ఇస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మీరు ఏ సంవత్సరం పాస్ అయ్యారో ఆ ఇయర్ అయితే ఇవ్వాలి. Next medium of qualify examination, మీరు డిప్లొమా అయితే డిప్లొమా అయితే డిప్లొమా, బీఎస్సీ అయితే బీఎస్సీ, అది తెలుగు మీడియంలో చదివారా ఇంగ్లీష్ మీడియంలో చదివారా అని అడుగుతుంది అనమాట. ఏ మీడియం అయితే ఆ మీడియం సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ టెన్త్ క్లాస్ డీటెయిల్స్, మీ టెన్త్ క్లాస్ యొక్క hall ticket number, pass out అయిన మంత్, ఇయర్ సెలెక్ట్ చేయండి. పంచాయతీ అయితే కనుక రూరల్ ఇవ్వండి, మున్సిపాలిటీ అయితే కనుక అర్బన్ ఇవ్వండి, సరిపోతుంది. సిక్స్త్ నుంచి డిప్లొమా థర్డ్ ఇయర్ వరకు మీరు ఏ జిల్లాలో చదివారు, ఆ విలేజ్ నేమ్ ఏంటి, ఆ స్కూల్ నేమ్ ఏంటి, అది ఎప్పుడు పాస్ అయ్యారు, ఇక్కడ మీరైతే ఎంటర్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మీరు బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది మీకు. బ్యాక్లాగ్స్ ఏమి లేకపోతే కనుక రెండు ఇయర్స్ సేమే ఇచ్చేసేయండి, ప్రాబ్లం అయితే ఉండదు. కొంతమంది వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తారు అనమాట, అంత అవసరం లేదు. ఏం తప్పు పడినా ఇందులో మీకు ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మీరు చూసుకోవాల్సింది మీ పేరు, మీ father name, mobile number, mail I D, photo and signature, అంతే. మిగిలినవి ఏం తప్పున్నా కౌన్సిలింగ్ టైంలో వాళ్ళు కరప్షన్ చేస్తారు, వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. లోకల్ ఏరియా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ కోసం మీరు ఒక మూడు సెంటర్స్ అయితే ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది, డిస్ట్రిక్ట్స్ అనేవి. సో ఆ మూడు డిస్ట్రిక్ట్స్ అయితే ఇచ్చేసుకోండి. తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క సిగ్నేచర్ విడివిడిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రెండు కలిపి ఫోటో కానీ సిగ్నేచర్లా అయితే కాదు, విడివిడిగా. ఫోటో అనేది బిలో బిలో ఫిఫ్టీ కేబీ ఉండాలి, సిగ్నేచర్ అనేది బిలో థర్టీ కేబీ ఉండాలి. అలా మీరు ఇచ్చి ఇక్కడ కూడా మళ్ళీ డిక్లరేషన్ ఉంది కదా, I have carefully అని చెప్పేసి ఉంది కదా, దీని మీద టిక్ చేసి జస్ట్ సేవ్ మీద క్లిక్ చేయండి. సేవ్ మీద క్లిక్ చేస్తే ఏమైందంటే ఫస్ట్ అవన్నీ కూడా సేవ్ అయి ఉంటాయి. ఒకవేళ మనకి మధ్యలో పవర్ ఇష్యూ వచ్చినా, నెట్వర్క్ ఇష్యూ వచ్చినా అప్లికేషన్ మళ్ళీ ఫస్ట్ నుంచి ఎంటర్ చేయకుండా అంతవరకు సేవ్ అయి ఉంటాయి అనమాట. సేవ్ చేయడం వల్ల సేవ్ చేసిన తర్వాత ఒకసారి అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేవా అని. ఓకే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదనుకున్న టైంలో మీరు ప్రివ్యూ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మరొకసారి మీరు పెట్టిన అప్లికేషన్ మొత్తాన్ని కూడా వీళ్ళు ప్రివ్యూ అయితే చూపిస్తారనమాట. ఈ విధంగా చూసి కింద ఏమైనా తప్పులు ఉంటే కనుక మాడిఫై మీద క్లిక్ చేయండి. ఏం తప్పులు లేవు, అన్నీ కరెక్టే అంటే కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ మీద క్లిక్ చేయండి. అప్లికేషన్ మొత్తం ఫ్రీజ్ అయితే అయిపోతుంది అనమాట. ఫ్రీజ్ అయిపోయి మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇలా జనరేట్ అవుతుంది. అప్లికేషన్ ఐడి అయితే ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. దీని ఒక ప్రింట్అవుట్ తీసుకోండి అండ్ కుదిరితే పీడిఎఫ్ కూడా సేవ్ చేసి వాట్సాప్లో కానీ ఎక్కడైనా సేవ్ చేసుకోండి. సో ఫ్యూచర్లో మనకి అప్లికేషన్ వెబ్సైట్లో తీసేసినా మనకి అందుబాటులో ఉంటుంది అనమాట. ఇక్కడ మీ యొక్క లెఫ్ట్ థంబ్ వేసి ఇక్కడ సిగ్నేచర్ అయితే చేయించాల్సి ఉంటుంది గెస్టెడ్ ఆఫీసర్తో. సో ఇంతే, చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్స్లో మీరు ఏపీ ఈ సెట్కి అయితే సారీ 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 ఎంసెట్లో ఐసెట్లు పెట్టి పెట్టి సెట్లని కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. ఏపీ ఈ సెట్కి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియపరచండి. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ సెట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, పాలిసెట్ కావచ్చు, అన్ని సెట్లు అప్లికేషన్లు చూపించాం. అండ్ అదేవిధంగా వీటి కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పుడు కూడా కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా చెప్తాం అనమాట. అండ్ అగ్రి పాలిసెట్ కూడా రావాల్సి ఉంది, అది కూడా రాగానే how to apply video upload చేస్తా. So thanks for this watching. ఇంతవరకు.